అందరికీ నమస్తే. మన ఇంటి దగ్గర ఉన్న ఒక తమిలియన్స్ ఫ్యామిలీ వచ్చి ఈ రెసిపీ చేసి ఒకసారి టేస్ట్కి ఇచ్చారనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఈ కూర పేరు అడిగాను. కూర పేరు ఏం చెప్పారంటే చౌచౌ కూర అన్నారనమాట. చౌచౌ కూరనా, ఏంది చౌచౌ కూర అని నాకు అర్థమే కాలేదనమాట. వాళ్ళు ప్యూర్ తమిలియన్స్. మళ్ళీ ఇంకోసారి అడిగాను. అడిగితే వాళ్ళు అదే అక్క చౌచౌ కూటు అన్నారు. సరే, ఆ కూటు ఎలా చేయాలో చెప్పండి, నేను చేస్తాను అని చెప్పానమాట. అందుకు వాళ్ళు ఈ కాయని చూపించారు. ఓ, ఈ కాయ, ఇది మేమైతే బెంగళూరు వంకాయ లేదా సీమ వంకాయ అంటాము అని చెప్పాను. వాళ్ళు చెప్పిన విధానంగానే నేను ఇప్పుడు ఈ కూటుని చేస్తున్నాను అనమాట. ముందుగా అయితే ఆ చౌచౌ కాయని శుభ్రంగా పొట్టు తీసేసి బాగా కడిగి సన్నగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత కుక్కర్లో ఒకే ఒక కప్పు శనగపప్పు తీసుకోవాలన్నమాట. మేమైతే ఈ శనగపప్పును కూడా పచ్చి శనగపప్పు అంటాము. కాకపోతే చాలామంది శనగపప్పు అంటారు, కాబట్టి నేను శనగపప్పే అంటున్నా. ఇప్పుడు శనగపప్పు కడిగాక ఆ నీళ్ళు వడపోసేసి మళ్ళీ ఒక వన్ అండ్ హాఫ్ గ్లాస్ దాకా వాటర్ పోసేసి కుక్కర్లో ఒకే ఒక విజిల్కి పెట్టుకోవాలి. కానీ కొంతమంది ఏం చేస్తారంటే ముందుగా ఉడికించుకోరు శనగపప్పుని. నేనైతే ముందుగానే ఒక విజిల్కి ఉడికించుకుంటున్నాను. కుక్కరు విజిల్ వచ్చేలోపు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక పది పచ్చిమిర్చి, అలాగే ఒక అరచిప్ప పచ్చి కొబ్బరి తీసుకొని కడిగి క్లీన్ చేసి సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని ఒక వన్ స్పూన్ దాకా జీలకర్ర వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇది గ్రైండ్ చేయడము చాలా మెత్తగా గ్రైండ్ చేసుకుంటే కూర టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. చూడండి, ఇప్పుడు ఈ మిక్సీ జార్లో ఉండేది కూడా పక్కకు పెట్టుకొని కుక్కరు ఒక విజిల్ అయిపోయింది. ఇప్పుడు మూత తీసి చూస్తే పప్పు సగం మాత్రమే ఉడికింది. అంటే ఒక్క విజిల్కే పెట్టాం కాబట్టి సగం మాత్రమే ఉడికింది. ఇప్పుడు ఇందులోనే ఒక లేయర్గా మనము ఇందాక కట్ చేసి పెట్టుకున్న చౌచౌ, అదే సీమ వంకాయలు వేసుకోవాలి. అలాగే మీడియం సైజు ఆనియన్ను సన్నగా కట్ చేసి పెట్టుకొని దానితో పాటు మీడియం సైజు టమాటో ఒకటి సన్నగా కట్ చేసుకున్నవి, అలాగే నాలుగు నుంచి ఐదు వెల్లుల్లి రెబ్బలు, రాళ్ళ ఉప్పు తగినంత వేసుకొని మళ్ళీ ఒకసారి ఒక విజిల్కి పెట్టుకోవాలి. విజిల్ అయిపోయింది. ఇప్పుడు మూత తీసాక ఇప్పుడు ఇందులో ఇందాక మిక్సీకి వేసి పెట్టుకున్నాం కదా పచ్చి కొబ్బరి, పచ్చిమిర్చి, అలాగే జీలకర్ర, ఇవన్నీ ఇందులోనే పోసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ కలుపుకోవడం ఎలా కలుపుకోవాలంటే ప్రతి ఒక్క కాయ ముక్కకి ఈ మసాలా బాగా మిక్స్ అయ్యే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకోవాలి. అందులో ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక వన్ స్పూన్ మినపప్పు, హాఫ్ స్పూను ఆవాలు, పావు స్పూను జీలకర్ర, ఒక రెండు ఎండుమిర్చి, అలాగే కొద్దిగా ఇంగువ, తర్వాత హాఫ్ స్పూను పసుపు వేసుకోవాలి. దానితో పాటు నాలుగు రెమ్మల కరివేపాకు వేసుకొని పోపు పెట్టుకొని ఇందాక ఉడికించుకున్న మిశ్రమంలో పోసుకొని ఒకసారి కలిపి స్టవ్ ఆన్ చేసుకోవాలి. తర్వాత ఎక్కువ మరిగించకుండానే స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఊరికే ఒక్క మరుగు వస్తే సరిపోతుందండి.
తర్వాత ఉప్పు అది సరిచూసుకొని ఇక గిన్నెలోకి పోసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే చౌ చౌ కూటు రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇప్పటికీ వాళ్ళు చేసినప్పుడంతా ఈ కూర తీసుకొచ్చి ఇస్తూనే ఉంటారు. నాకు ఈ కూర చేసేటప్పుడు గుర్తొచ్చింది ఏమంటే, అప్పుడప్పుడు ఎప్పుడైనా తమిళనాడు సైడు వెళ్ళినప్పుడు హోటల్కి వెళ్తే అక్కడ తప్పకుండా లంచ్ టైంలో ఈ కూర అయితే పెడతారనమాట. టేస్ట్ అయితే అచ్చం ఇలాగే ఉండేది. కానీ అప్పుడు ఎలా చేశారో అనుకుంటూ తినేదాన్ని అనమాట. ఎందుకంటే కారం అంతా సరిపోయి ఉండేది. కాకపోతే దాంట్లో కారపొడి కలర్ అంటే రెడ్ కలర్ ఉండేది కాదు. కానీ అప్పట్లో నాకు పచ్చిమిర్చి వేసి ఇలా చేస్తారు, అందుకే ఈ విధంగా కలర్ ఉంటుందనే ఆలోచనే రాలేదు. అదే నాకు నవ్వు వస్తుందన్నమాట. ఒక్కోసారి మనకు ఈ సిల్లీ విషయాలే తెలియకపోవడము విచిత్రం అనిపిస్తుంది. Thank you for watching.